హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి లడ్డు అండి. ఇది మనం పిల్లలకి చాలా మంచిదండి. చదువుకునే పిల్లలకి, ఇప్పుడు పిల్లలకి బలం అనేది ఉండట్లేదు కాబట్టి ఇలా చేసి పెట్టండి. రోజుకొకటి తింటే చాలండి, చాలా బలం అనమాట. ఇదైతే నేను ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఇలాగా ఒక కప్పు అయితే పిండి తీసుకున్నానండి. ఆ పిండి ఆ నెయ్యిలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం ఫ్రై చేసేటప్పుడు మంట అనేది హైలో అస్సలు పెట్టుకోకూడదు. మీడియంగా పెట్టుకొని బాగా ఇలా దగ్గరుండి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అది పచ్చివాసన పోయే వరకు, నెయ్యి వాసన వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతుండగానే మనం ఎండు కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. నేనైతే ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని తీసుకొని తురిమి సన్నగా దాంట్లో వేసేసుకున్నానండి. ఇలాగా మధ్యలో వేసుకుంటే అది ఎండు కొబ్బరి కాబట్టి కొంచెం తొందరగానే ఫ్రై అయిపోతుంది పిండితో పాటు. ఆ పిండితో పాటు ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసేసుకుందామండి పిండి అనేది. కానీ పిండి వేగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. నాకైతే ఇరవై నిమిషాల వరకు పట్టింది. ఇలాగ లోగా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి కాబట్టి ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది నాకైతే. ఇలా తిప్పుతూనే ఉండాలండి, అడుగు అనేది మాడకూడదు అనమాట. మారితే ఏమవుతుందంటే పిండి చేదు వచ్చేస్తుంది, అలాగే లడ్డు అనేది స్మెల్ మారిపోతుంది అనమాట. ఇప్పుడు అది ఫ్రై ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇదిగోండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఒక బౌల్లో తీసేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద మళ్ళీ ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము తీసుకొని ఇలాగ పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు మనం మనం ఇది దీన్ని చేయాలండి, మరిగించాలండి. అంతే, పాకం ఏం అవసరం లేదు. ఇలా అది మరుగుతున్నప్పుడే మనం యాలకులు ఒక రెండు మూడు దంచి వేసేసుకుంటే స్మెల్ బాగుంటుందండి లడ్డూలకి. ఇప్పుడు ఆ బెల్లం అనేది కరిగితే చాలండి, మనకి పాకం అనేది ఏమీ రావవసరం లేదు, చిక్కగా కూడా అవసరం లేదనమాట. అది ఒక్కటి కరిగితే చాలన్నమాట. అది కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాగా ఒక గిన్నె తీసుకొని టీ వడగట్టే టీ గంటతో ఇలా వడకట్టేసుకోండి. ఎందుకు అంటే దాంట్లో ఏమైనా పీచులు కానీ ఏమైనా వస్తే బెల్లంలో పోతాయి అన్నమాట. మనకి లడ్డు తినేటప్పుడు ఇసుక ఇసుకగా ఇలా తగలకుండా చక్కగా ఉంటుందని మనం వడకట్టేసుకోవాలండి ముందు. అలా వడకట్టేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలో ఇలాగా ఒక గరిటె ఒకటి తీసుకుని ఇలాగ గుంట గరిటె ఒకటి వేడి వేడిగా ఉన్నప్పుడే మనం పిండిలో వేసేయాలండి. ఆ పాకం అనేది బెల్లం రసం అనమాట. ఇది వేసుకుంటూ మనం పిండి మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒకేసారి అదంతా వేసేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలపాలన్నమాట. ఇది బాగా వేడిగా ఉంటుందండి. ఫస్ట్ కొంచెం గోరువెచ్చగా అయితే మనం కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇది నేనైతే ఒక చెంచా తీసుకొని ఫస్ట్ రెండు రెండు మూడు గంటలు పోసిన దాకా ఇలా చెంచాతో కలుపుకున్నానండి. తర్వాత చేత్తో కలుపుకున్నాను.
ఇలాగా చూసుకుంటూ మీరు కలుపుకుంటూ పిండిని ఎంతైతే పడుతుందో అంతే వేసుకోవాలండి. లడ్డు చుట్టడానికి పిండి అనేది వస్తే చాలు, అప్పటి వరకు పోసుకోవాలన్నమాట. నాకైతే అందులో ఒక నాలుగు గంటల వరకు మిగిలిందండి ఆ బెల్లం పాకం అనేది, మిగతాదంతా దాంట్లోనే పట్టింది. రాగి పిండికి అది మనకి బాగా పీల్చేసుకుంటుందండి తడి తడి అనేది. ఇలాగ మొత్తం మిక్స్ చేసుకొని లడ్డు వచ్చే వరకు పోసుకుంటూ ఉండాలి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నేను డైలీ ట్వెల్వ్ పిఎంకి అప్లోడ్ చేస్తానండి వీడియోస్ అనేవి, మీరు మర్చిపోకుండా చూడండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో ఈ రెసిపీ అనేది. ఇలాగ రాగి లడ్డు అనేది ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా రోజుకొకటి పిల్లలకి ఈవినింగ్ టైంలో పెట్టేస్తే చక్కగా లంచ్ తర్వాత ఈవినింగ్ టైంలో పెడితే రోజుకొక లడ్డు తిన్నా చాలండి, చాలా బలం అనమాట, ఎముకలకి బలము. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇలా డైలీ ఒకటి పెట్టండి చేసి, చాలా మంచిదండి. మామూలుగా రాగి పిండితో చేసినవి తినని ఇష్టపడని పిల్లలు ఇలా లడ్డు చేసి పెడితే చక్కగా తినేస్తారనమాట. ఇదిగోండి ఇలాగ లడ్డు చుట్టడానికి వచ్చింది కదా, అప్పటి వరకు మనం బెల్లం రసం పోసుకుంటూ దాన్ని కలుపుకొని ఇప్పుడు లడ్డు చుట్టుకోవాలండి. ఇంకా నాకైతే నాలుగు గంటల వరకు బెల్లం అనేది మిగిలింది రసం అనేది. ఇప్పుడు అది చుట్టడానికి వస్తుందో లేదో చూసుకొని తర్వాత అది పక్కన పెట్టేసుకోండి. పాకం అనేది ఇలా వచ్చిందనమాట నాకు. నేనైతే ఇప్పుడు మీరు ఒకటి ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని లడ్డూలు చేస్తే అన్నిసార్లు చేతికి నెయ్యి అప్లై చేసుకోవాలండి, అది కంపల్సరీ అనమాట. ఎందుకు అంటే లడ్డు చక్కగా ఈజీగా షేప్ అనేది వస్తుంది, అలాగే షైనింగ్ కూడా బాగుంటుందండి నెయ్యి వేసుకుంటే. మీరు కావాలంటే నెయ్యి ఎక్కువ తినే పిల్లలైతే, ఇంకా ఇష్టపడే వాళ్ళైతే వేయించుకునేటప్పుడే ఇంకెక్కువ నెయ్యి వేసి వేయించుకోండి, ఆ రెండు మూడు టేబుల్ స్పూన్లు కాకుండా. ఇలా చుట్టేటప్పుడు కూడా ఇలా చే అప్లై చేసుకుంటూ చేయండి, చాలా మంచిదండి, చాలా బాగా వస్తాయి. చూసారా షైనింగ్ కూడా ఎలా వచ్చాయి లడ్డూలు అనేవి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని వీడియోస్ అనేది లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇదైతే నేను ఒక పావు కిలో పిండి అయితే తీసుకున్నానండి. ఆ కప్పుతో పావు కిలో వస్తుందన్నమాట. పావు కిలో పిండికి నాకు ఇలాగా ఒక డజన్ వరకు వచ్చాయండి లడ్డూలు, పన్నెండు లడ్డూల వరకు అయితే వచ్చాయి. ఇదిగోండి ఇలాగా అన్నీ ఇలా చేసేసుకోవడమేనండి. చూసారా చాలా ఈజీ అండి. పిండి ఒక్కటే వేయడానికి టైం పడుతుంది కానీ ఇలా లడ్డు చేయడానికి మాత్రం చాలా టైం తక్కువే పడుతుందండి. పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో పెట్టచ్చు చక్కగా పిల్లలకి రోజుకొకటి, చాలా మంచిది హెల్త్కి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చిందో చెప్పడం కూడా మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.